వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి అంటుంది, ఏంటి మా ఇంట్లో అవినీతి అన్యాయమా అని చెప్పి మీడియా వాళ్ళని అడుగుతూ ఉంటే ఆ మీడియా అతను అంటాడు, అవునండి మీ ఇంట్లోనే అవినీతి అన్యాయం జరుగుతుంది. వివేక్ గారు జాను గారికి మీరు అన్యాయం చేస్తున్నారు. మీరు చైర్మన్ అయిన దగ్గర నుంచి వీళ్ళకి అన్యాయం చేస్తున్నారు. కాదని మీ చెల్లిగారిని చెప్పనండి అని చెప్పి ఆ మీడియా పర్సన్ అంటూ దూరం నుంచి చూస్తున్న మనీషా అనుకుంటుంది, డబ్బులు తీసుకున్న దానికి బాగానే న్యాయం చేస్తున్నాడు ఈ మీడియా పర్సన్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇటు పక్క జానుని అడుగుతారనమాట మీడియా వాళ్ళు, చెప్పండి మీ అక్కగారు మీకు అన్యాయం చేశారా లేదా అని చెప్పి అనగానే ఇక అప్పుడు లక్ష్మి చూస్తూ ఉంటుంది. అప్పుడు జాను, అవును మా అక్క నాకు అన్యాయం చేసింది, ఊళ్ళో నాకు పొలం రాకుండా చేసింది, ఇటు ఇంట్లో అటు కంపెనీలో మాకు గుర్తింపు లేకుండా చేసింది, అంతా అదిగో మా అక్క మామూలు అన్యాయం కాదు అని చెప్పి జాను చెప్తూ ఉంటే లక్ష్మి షాక్ అవుతుంది. అప్పుడు వివేక్ అంటాడు, లేదు నా భార్య జాను చెప్తుంది అబద్ధం, మాకు ఏ అన్యాయం జరగలేదు అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటే ఇటు మనీష దేవ్యానికి సైగలు చేస్తుంది, ఆంటీ వెళ్ళి మీరు మేనేజ్ చేయండి అన్నట్టుగా. ఇక అప్పుడు దేవ్యాని వచ్చి, బాబు కొంచెం నా ఇంటర్వ్యూ కూడా తీసుకోండి, మాకు అసలు ఇప్పుడు కాదు అన్యాయం, కొన్ని సంవత్సరాలుగా ఇంట్లో అన్యాయం జరుగుతుంది, నాకు నా భర్తకి అప్పటి నుంచి అన్యాయం చేయడం స్టార్ట్ చేశారు, ఇప్పుడు నా కొడుక్కి నా కోడలికి గుర్తింపు లేకుండా ఇంత ఇదిగా అన్యాయం చేస్తున్నారు, ఆస్తులు ఇవ్వకుండా అసలు పొలాలు అమ్మనీయకుండా మేము చాలా అవమాన పాలు పడ్డాము వీళ్ళ వల్ల అని చెప్పి దేవి అని చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఏం అవమానాన్ని పడ్డారు చెప్పండి చిన్నత్తయ్య గారు, మేమేం అన్యాయం చేశాం మీకు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జాను అంటుంది, మాకు మీరు ఏమీ అన్యాయం చేయలేదా? అసలు మీరు మాకు మేము అడిగినప్పుడే అన్నీ కరెక్ట్గా ఇచ్చుంటే పరిస్థితి ఇక్కడ దాకా వచ్చేదే కాదు అని జాను అంటూ ఉంటే అసలు మాట్లాడకు జాను అని చెప్పి అంటాడు వివేక్. ఎందుకు మాట్లాడకూడదురా, తను కరెక్ట్గానే అడుగుతుంది, ఇప్పుడు కూడా మనం నోరు విప్పి కరెక్ట్గా అడగలేదనుకో మనకి న్యాయం అంటూ జరగనే జరగదు అని చెప్పి దేవి అని చెప్తుంది. ఇక జాను చెప్తుంది, మాకు ఇంట్లో విలువ గౌరవం గుర్తింపు ఆస్తులు ఏమీ రావట్లేదు, అందుకే మేము ఆస్తులు పంచుకోవాలని నిర్ణయం తీసుకున్నాము అని చెప్పి అనగానే ఇక దేవి అని కూడా ఇన్నాళ్ళుగా మాకు ఇంట్లోనే గుట్టుగా ఇంత ఇదిగా అన్యాయం జరుగుతుంది, ఇప్పుడు మీ పుణ్యం అంటే జనం మొత్తానికి తెలుస్తుంది మాకేం అన్యాయం జరుగుతుందో అని చెప్పి అనగానే ఇక మీడియా పర్సన్ లైవ్లో ఇక చెప్తూ ఉంటారు మైక్లో ఇలాగా, విన్నారుగా నందన్ కుటుంబంలో ఎంత ఇది పక్షపాతం చూపిస్తున్నారో, ఆస్తులు ఇవ్వకుండా చాలా చిన్న చూపు చూస్తున్నారు అక్కడున్న మనుషుల్ని, ఈ లక్ష్మి గారు ఇదంతా మొత్తం అంతా చేస్తుంది అని చెప్పి ఆ మీడియా పర్సన్ చెప్తూ ఉంటాడు. నందన్ కుటుంబంలో ఇలా చీలికలు రావడానికి కారణం లక్ష్మీ మిత్రానందన్ గారే, ఆవిడ దురుద్దేశం వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి అనగానే మిత్ర స్టాప్ it, నా భార్య గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీడియా పర్సన్ అంటారు, ఏంటండి మీరు మీ భార్య వైపే మాట్లాడుతున్నారు, ఇటు మీ తమ్ముడికి మీ తమ్ముడు భార్యకి అటు మీ పిన్నికి వాళ్ళు మీ సొంత వాళ్ళే కదా, వాళ్ళకి అంత అన్యాయం జరుగుతుంటే మీ భార్య సైడ్ తీసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు ఆ మీడియా పర్సన్. ఈ విషయంగా జయదేవ్ గారు ఏమంటారో ఆయన మాటలుగా తెలుసుకుందాము. చెప్పండి జయదేవ్ గారు, మీరేమనుకుంటున్నారు? మీ పెద్ద కోడల వల్లే మీ ఇంటి పరువు పోయిందని మీరు అనుకుంటున్నారా? మీ మనసులో ఏముందో చెప్పండి అని చెప్పి మైక్లో అందరూ పెట్టి జయదేవ్ని అడుగుతూ ఉంటే ఇక జయదేవ్కి గుండెపోటు వస్తున్నట్టుగా ఇక గుండె మీద చేపెట్టుకుంటారు. మొత్తానికి గుండెపోటుతోని అలా ఇక సోఫా మీద అలా పడిపోతారు. అయ్యో డాడ్ అని చెప్పి ఇటు మిత్ర వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాడు. ఇక అయ్యో మామయ్య గారు అని చెప్పి లక్ష్మి కూడా కంగారు పడుతూ ఉంటుంది.
ఇక ఇదంతా చూసిన మనీష వావ్ పెద్ద తలకాయ ఎగిరిపోయింది, పెద్ద తలకాయ ఎగిరిపోయింది అని చెప్పి సంతోషంతో ఎగురుతూ ఉంటూ ఉంటే ఇక ఏంటి దేవి, ఏంటి ఏంటి మనీషా అని చెప్పి దేవి అని అంటుంది. అయితే ఇదంతా కూడా రూమ్లోనే ఉంటుందన్నమాట మనీషా. ఇక కిందకి వెళ్లకుండానే ఇదంతా నించోనే కలలు కంటూ ఉంటుంది. ఏంటి మనం ఇంకా కిందకి వెళ్ళలేదా, రూమ్లోనే ఉన్నామా అని చెప్పి మనీషా అంటూ ఉంటే కిందకి వెళ్ళబోయమే వాళ్ళమే, నువ్వే ఇక్కడే నించొని కలలు కంటున్నావు అనగానే ఏదైతేనే ఇప్పుడు జరగబోయేది నా కళ్ళకు వచ్చింది, పదండి అంటే వెళ్దాము అని చెప్పి ఇక మనీషా దేవి అని కిందకు వస్తూ ఉంటారు. ఇక ఇటుపక్క నిజంగానే మీడియా వాళ్ళు వస్తారనమాట. ఇక వాళ్ళు లైవ్లో ఇలా చెప్తూ ఉంటారు, ఒక్క కంపెనీతో స్టార్ట్ చేసి 10 కంపెనీలుగా విస్తరించింది నందన్ కుటుంబం. ఇక చాలా ఇదిగా పరువు ప్రతిష్టలు బయట ఫ్యామిలీలో అలాగే బయట కంపెనీల్లో అన్ని చోట్ల వాళ్ళు చాలా బాగా రన్ చేస్తారు అన్నట్టుగా ఇక మీడియాలో అలా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే హాల్లో నుంచి జయదేవ్ ఏంటి మీడియా వాళ్ళు వచ్చారు అని చెప్పి అలా హాల్లో నుంచి చూస్తూ ఉంటే ఏంటి డాడ్ అని చెప్పి మిత్ర అంటాడు. అటు చూడరా మీడియా వాళ్ళు ఎందుకో వచ్చినట్టున్నారు మళ్ళీ మన ఇంటికి అని చెప్పి జయదేవ్ కంగారుగా అంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడే అటు దేవి అని మనీషా వస్తారు. ఏంటి పదే పదే కావాలని మీడియా వాళ్ళు మన ఇంటికే వస్తున్నారు అని చెప్పి లక్ష్మి మనీషా అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, నీకు మీడియా వాళ్ళు వచ్చారని ఎలా తెలుసు అని చెప్పి అనగానే అదే పైనుంచి చూసాం మిత్ర అందుకే కిందకు వచ్చాము అని చెప్పి దేవి అని మనీషా అలా కవర్ చేస్తూ ఉంటారు. సరే అసలు ఎందుకు వచ్చారో కనుక్కుందాము అని చెప్పి మిత్ర బయటకు వెళ్తూ ఉంటే మిత్ర వెనకాలే దేవి అని మనీషా వస్తారు. పద మనం కూడా చూద్దాము అని చెప్పి ఎందుకు వచ్చారు మీరు అని చెప్పి మీడియా వాళ్ళని మిత్ర అంటూ ఉంటే ఏంటి సార్ ఇంత పెద్ద విషయం జరిగితే మీ ఇంట్లో మీకు ఇప్పటిదాకా తెలీదా? నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆల్రెడీ నేషనల్ మీడియాలో వస్తుంది న్యూస్, మీరు ఇప్పటిదాకా మార్నింగ్ నుంచి టీవీయే చూడలేదా అనగానే అసలు ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇటు వెనకాలే ఉన్న దేవి అని మనిష ఆల్రెడీ టీవీలో వచ్చేస్తుందంట, మనకి ఫుల్ హ్యాపీ అని చెప్పి దేవి అని ఆల్రెడీ మేము నేషనల్ వైజ్ పబ్లిసిటీ అయిపోయినట్టుంది మాకు అని చెప్పి దేవి అని హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క మనీష వీడు డబ్బులు తీసుకొని బాగానే పనిచేస్తున్నాడే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇటు పక్క మీడియా వాళ్ళు చెప్పండి సార్ మీకు నిజంగా తెలీదా, కనీసం టీవీ చూడలేదా మార్నింగ్ నుంచి, కనీసం ఫోన్లో కూడా మీకు ఏ న్యూస్ రాలేదా, ఎవరు మీకు ఫోన్ కూడా చేసి చెప్పలేదా అని చెప్పి అంటూ ఉంటే అసలు దేని గురించి మాట్లాడుతున్నారు చెప్పండి ముందు మీరు క్లారిటీగా అని చెప్పి మిత్ర అనంతోని ఇక మీడియా వాళ్ళు అసలు ఈ విషయం మా ద్వారా మీకు తెలియడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఏమైందంటే లక్ష్మీనందన్ అదే మీ భార్య గారికి నేషనల్ అవార్డు వచ్చిందండి, నేషనల్ బిజినెస్ విమెన్గా తనకి బిజినెస్లో మంచి ఫస్ట్ అవార్డు వచ్చింది. అటు 2 రాష్ట్రాల్లో లక్ష్మి గారికే ఫస్ట్ తను లేడీగా తీసుకోబోతున్నారు ఈ అవార్డుని అని చెప్పి అనగానే ఏంటి లక్ష్మికి అవార్డు వచ్చిందా బిజినెస్ విమెన్గా అని చెప్పి వెంటనే వెళ్ళి నాన్నగారికి చెప్తాను అని చెప్పి గబగబా మిత్ర లోపలికి వెళ్తాడు. ఇటు దేవి అని మనీష ఏంటిది మనీషా మనం ఎప్పుడు ఏది చేద్దాం అనుకున్న మనకే రివర్స్లో కొడుతుంది, అసలు లక్ష్మికి ఈ టైంలో ఎప్పుడు అవార్డు వచ్చిందేంటి, మనం ఇంకేమైనా చేయగలుగుతామా అని చెప్పి ఇద్దరు తెల్లమొహాలు వేస్తారు. ఇక ఇటు పక్క మిత్ర గబగబా ఇంటికి వచ్చి టీవీ ఆన్ చేస్తాడు. ఇక జయదేవ్ కూడా వస్తాడు. ఇక దేవి అని మనీషా ఉంటారు. ఇక అప్పుడే ఇటు వివేక్ అలాగే జాను కూడా కిందకి దిగొస్తూ ఉంటారు. ఇక టీవీలో ఇలా చెప్తూ ఉంటారు, బ్రేకింగ్ న్యూస్ అని చెప్పి ప్రముఖ పారిశ్రామికవేత్త ఇక చైర్మన్ అయిన నందన్ గ్రూప్కి చైర్మన్ అయిన లక్ష్మీ మిత్రానందన్ గారికి బిజినెస్ విమెన్ అవార్డు వచ్చింది అని చెప్పి రెండు రాష్ట్రాల్లో మారుమోగిపోతుంది అని చెప్పి ఇక వాళ్ళు చెప్తూ ఉంటే చాలా సంతోషిస్తూ ఉంటాడు ఇటు వివేక్, మిత్ర, జయదేవ్. ఇటు దేవి అని అంటుంది, ఏంటి మనీషా మనం మీడియా ద్వారా లక్ష్మి పరువు తీద్దామనుకుంటే మీడియా ఏమో లక్ష్మిని ఆకాశానికి ఎత్తేస్తుంది, ఇప్పుడు మనం ఏం చేయలేమా అని చెప్పి అనగానే ఒక్క నిమిషం అంటే ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక మనీషా బయటకు వచ్చి సతీష్ సతీష్ అని చెప్పి ఆ మీడియా పర్సన్ ఎవరికైతే డబ్బులు ఇస్తుందో అతన్ని పిలుస్తుంది పక్కకి. ఏంటి మేడం అనగానే అసలు డబ్బులు తీసుకున్నావు కదా, ఏంటి ఇవి ఏం చేయాలని ఏం చేస్తున్నావు, లక్ష్మి పరువు తీయమంటే ఏం చేస్తున్నావు, ఆకాశానికి ఎత్తేస్తున్నావు అనగానే అప్పుడు మీడియా పర్సన్ అంటాడు, లక్ష్మి గారికి నిజంగానే బెస్ట్ బిజినెస్ అవార్డు వచ్చింది మేడం తనకి అనగానే ఏదైనా రాని తను అసలు ఆస్తి గొడవలకి కారణం లక్ష్మి అని చెప్పి ప్రాపగాండా చేయమంటే ఏంటి నువ్వు చేసేది అనగానే లేదు మేడం నాకు లక్ష్మి గారు తన ఆలోచనలు ఏంటి అసలు తను ఎంత మంచివారనేది నాకు బాగా తెలిసి వచ్చింది, అసలు నిన్నేం జరిగిందంటే అని చెప్పి రోడ్డు మీద ఇటు ఎవరైతే మీడియా పర్సన్కి డబ్బులు ఇచ్చి మనీషా ఇట్లా ప్రాపగాండా బ్యాడ్ ప్రాపగాండా చేయమందో లక్ష్మి గురించి ఇక అతని పిల్లలే రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మి పని మీద ఏదో ఇక్కడ రోడ్డు మీద ఆగుతుందనమాట కారులోంచి దిగి. ఇక అప్పుడే ఆ పిల్లల్ని చూస్తుంది. ఇక ఆ పిల్లలేమో అందులో ఇద్దరు అబ్బాయిలు ఉంటారు. ఒక చిన్న బాబేమో వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్య చేయ వదిలేసేసి ఈ రోడ్డు మీద పరిగెడుతూ ఉంటాడు. అయ్యో తమ్ముడు తమ్ముడు అనుకుంటూ వాళ్ళ వెనకాల వాళ్ళ అన్నయ్య పరిగెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు రోడ్డు మీద ఒక వ్యాన్ వస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి వచ్చి ఆ ఇద్దరు పిల్లల్ని పక్కకు లాగి కాపాడుతుందనమాట. ఇక అప్పుడు చిన్న బాబు కింద పడిపోతాడు, దెబ్బ తగిలిందని ఏడుస్తూ ఉంటే లక్ష్మి తన చీర చెంగు చింపి చేతికి కడుతుంది. చూడన్న నువ్వు అన్నయ్య చెయ్యి వదిలి వెళ్ళడం వల్లే ఇలా నీకు ఇబ్బంది వచ్చింది, ఎప్పుడు కూడా మీ అన్నయ్య చెయ్యి వదలకు, ఇద్దరు కలిసి ఉంటేనే ఓకేనా అని చెప్పి మంచి మాటలు చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరికి ఐస్ క్రీమ్ కొనిస్తుంది. అప్పుడే ఈ మీడియా పర్సన్ వాళ్ళ నాన్న ఏంటి మీరు ఇక్కడ ఉన్నారు అని చెప్పి పిల్లల్ని అంటూ ఉంటే పిల్లల్ని ఇలా అజాగ్రత్తగా వదలకండి, వాళ్ళకి దెబ్బలు తగులుతాయి కదా అనగానే ఇక పిల్లలు కూడా ఈ ఆంటీయే మమ్మల్ని కాపాడింది అని చెప్పి పిల్లలు చెప్తారు. ఇక అప్పుడు ఇక మీరు లక్ష్మి గారు కాదు లక్ష్మీనందన్ గారు కాదు అని చెప్పి ఆ మీడియాని అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, నాకు చైర్మన్ పదవి అనేది జస్ట్ నా జాబ్ మాత్రమే, నాకు మిత్రగారి భార్య అనిపించుకోవడమే నాకు ఇష్టం అనగానే మీరు లేనిదే మీ కుటుంబం లేదంట కదా అనగానే లేదండి మా కుటుంబం లేదే నేను లేను, నా కుటుంబమే నా బలం అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి తన మంచితనం అదంతా తెలుసుకుంటాడు మీడియా పర్సన్. ఇక అందుకే అతను లక్ష్మి గురించి అందుకే అండి ఇదంతా జరిగింది, లక్ష్మి గారి గొప్పతనం తెలుసుకున్నాను, మీరు కూడా చెడపుకురా చెడేవు అని చెప్పి పాతకాలంలో ఎప్పుడూ అనేవాళ్ళు కదా, మీరు బురద జల్లకండి లక్ష్మి గారి గొప్పతనం నేను తెలుసుకున్నాను కాబట్టి నేను నా మనసు మార్చుకున్నాను, అందుకే నా మీడియా మిగతా స్నేహితులతో అందరినీ కలిసి తీసుకొచ్చి ఇక లక్ష్మి గారికి ఇంత గొప్ప బిజినెస్ అవార్డు వచ్చింది కాబట్టి ఇక అందుకే నేను పబ్లిసిటీ చేస్తున్నాను అని చెప్పి మీరు కూడా కొంచెం మీ మనస్తత్వాన్ని మార్చుకోండి అని చెప్పి అతను చెప్తాడు. మరోపక్క న్యూస్లో లక్ష్మికి ఇట్లా అవార్డు గురించి అని చెప్పి గొప్పగా చెప్తూ ఉంటే ఇక జయదేవ్ నిజంగా లక్ష్మి ఈ అవార్డుకి అర్హురాలు, చాలా కష్టపడింది మన కంపెనీ కోసం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక వివేక్ కూడా చాలా ప్రౌడ్ మూమెంట్ అన్నయ్య, నేషనల్ అవార్డులో మన వదినకి ఇక తనకి అవార్డు వచ్చింది, చాలా సంతోషంగా ఉంది, మన కంపెనీకి చాలా ప్లస్ అవుతుంది అని చెప్పి మిత్ర కూడా అంటూ ఉంటాడు. ఇక ఇటుపక్క దేవి అని అంటుంది మనీషా. అటుపక్క జాను కూడా ఉంటుంది. ఏంటిది లక్ష్మికి అవార్డు వచ్చింది, ఇంకేమైనా ఉందా, ఇక మన ఇంట్లో ఆస్తి పంపకాలు లేనట్టేనా అనగానే ఏమైనా చేయొచ్చు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇక ఇటుపక్క జాను కూడా మా అక్క ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోదు, ఇక దీన్ని ఎందుకు వదులుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది జాను కూడా. ఇటుపక్క జయదేవ్ అంటారు, ఏంటి లక్ష్మి కనిపించట్లేదు అనగానే ఏమో డాడ్ పొద్దునుంచి కనిపించట్లేదు అని చెప్పి మిత్ర కూడా అంటాడు. ఈ లోపల బయట వస్తుందన్నమాట. బయట నుంచి లక్ష్మి కార్ దిగి వస్తుంది. ఇక చేతిలో పూల బుట్ట అది ఉంటుంది, గుడికి వెళ్ళి వస్తుందన్నమాట. ఇక అటు మీడియా పర్సన్స్ అంతా కూడా మీకు అవార్డు వచ్చింది కదా కంగ్రాచులేషన్స్ అని చెప్పి దీని గురించి మాట్లాడండి అనగానే నేను ఇప్పుడు మాట్లాడలేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి లక్ష్మి ఆ మీడియా వాళ్ళని తోసుకొని లోపలికి వస్తుంది. ఇక లక్ష్మి ఇంట్లోకి రాగానే ఇటు జయదేవ్, వివేక్, మిత్ర చాలా ఇక హ్యాపీ మూమెంట్తోని ఇక లక్ష్మికి చెప్తూ ఉంటారు, నీకు అవార్డు వచ్చింది అని చెప్పి అనగానే తనకెలా తెలుస్తుంది, ఇప్పుడే కదా తనకు కూడా బయట నుంచి వచ్చింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకు నైటే తెలుసండి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అప్పుడు జయదేవ్ నీకు నైటే తెలిస్తే ఇంత గొప్ప గుడ్ న్యూస్ మాకెందుకు చెప్పలేదమ్మా అనగానే అప్పుడు లక్ష్మి ఇంట్లో ఇలాంటి పరిస్థితి ఉంటే ఎలా చెప్పాలి మామయ్య అని చెప్పి లక్ష్మి బాధగా చెప్తూ ఉంటుంది. లక్ష్మి అంటుంది, మన కంపెనీని మన కుటుంబంలా చూసుకుంటున్నామని చెప్పి నాకు ఈ అవార్డు ఇవ్వాలనుకుంటున్నారు, అలాంటిది మన కుటుంబంలో అసలు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు కదా, మనమేమో ముక్కలు అవ్వాలనుకుంటున్నాము, అలాంటిది ఇలాంటి టైంలో నాకు అవార్డు వచ్చడం నాకేం పెద్ద సంతోషంగా అయితే లేదు, అందుకే నాకు చాలా బాధగా ఉంది, ఇంకా నేను ఈ అవార్డుని తీసుకోదలుచుకోలేదు అని చెప్పి లక్ష్మి అనగానే అప్పుడు వివేక్ అంటాడు, అదేంటి వదిన అంత కోట్ల మందిలో నీకే అవార్డు వచ్చింది, అలాంటి అవార్డుని నువ్వెందుకు వద్దనుకుంటున్నావు అని చెప్పి మిత్ర అంటూ వివేక్ అంటూ ఇటు జయదేవ్ అంటారు, మన ఇంట్లో గొడవలు ఉండొచ్చమ్మా, అవన్నీ తాత్కాలికమే, కానీ ఇంత గొప్ప అవార్డుని తీసుకోకూడదు అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నా కుటుంబమే నన్ను గుర్తించట్లేదు, ఇక ఈ అవార్డు ఇవంతా నాకేం వద్దు మావయ్య అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇటు మిత్ర కూడా అంటాడు, అదేంటి లక్ష్మి నీ మనసు బాధపడిందని మాకు అందరికీ అర్థమవుతుంది, కానీ ఇంత గొప్ప అవార్డుని వదులుకుంటావా అని చెప్పి అనగానే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, లేదండి నాకు ఈ కుటుంబమే పెద్ద అవార్డు, ఈ కుటుంబమే నన్ను గుర్తించినప్పుడు ఇంకా నాకు ఈ అవార్డులు ఇవన్నీ అవసరం అంటారా, నా కుటుంబం కన్నా నాకేది ఇంపార్టెంట్ కాదండి అని చెప్పి లక్ష్మి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు ఏం చేయాలని చెప్పి. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.